గవర్నమెంట్ ఆఫీసెస్లో ఎక్స్ ఎంఈఓ, ఆర్డీఓ ఎక్సెట్రా లంచం అడుగుతూ ఉంటారు. అప్పుడు లంచం ఇవ్వాలా లేదా ఏమి చేయాలి? In government offices like M E O, R D Os, they will ask for the bribes. Can I give? I should I have to give or should not give?
Yeah, if it is possible, don't give.
మీకు వీలైతే ఇవ్వకండి.
Yeah. You are asking me, shall I give or don't give? Don't give.
మీరు నన్ను గనక ఇవ్వాలా వద్దని అడిగితే ఇవ్వద్దు.
But there are some cases.
కానీ కొన్ని సందర్భాలు ఉన్నాయి.
Suppose, suppose he is having a lot of money.
ఉదాహరణకి నా దగ్గర చాలా డబ్బు ఉంది.
I am coming with the gun
నేను ఒక గన్ను పట్టుకుని వచ్చాను.
and I am showing the gun.
నా తన వైపు నేను గన్ను చూపిస్తున్నాను.
Hey, give me hundred rupees.
ఏ వంద రూపాయలు ఇవి, లేకపోతే నేను కాల్ చేస్తాను.
Otherwise, I will shoot you. Now tell me, should he give hundred rupees and escape, or should he face the gun?
మీరు వంద రూపాయలు ఇచ్చి తప్పించుకుంటారా లేకపోతే గ- ఆ గన్ను ఎదుర్కొంటారా?
What will you do?
మీరు ఏం చేస్తారు?
Yeah, hundred rupees.
వంద రూపాయలు ఇచ్చేసి సరే వెళ్ళిపోతామంటారు.
Yeah. And you escape.
అలా తప్పించుకోండి.
That's a good way to escape.
తప్పించుకోవడానికి ఒక మంచి పద్ధతి అది.
But if you gun shootings are there,
ఆ, ఒకవేళ అక్కడ గన్ను కాల్చేస్తే నువ్వు చచ్చిపోవచ్చు.
you may die. Why should you die just for hundred rupees?
ఒక వంద రూపాయల కోసం నువ్వు ఎందుకు చచ్చిపోవాలి అసలు?
It's not worth it. <laughs> You can earn hundred rupees when you are, when you live.
అసలు దానికి అసలు విలువే లేదు. నువ్వు బతికినంతకాలం వంద రూపాయలు ఈజీగా సంపాదించుకోవచ్చు.
Or you may not die, but serious injuries.
ఒకవేళ చనిపోవచ్చు, పెద్ద పెద్ద గాయాలు తగలచ్చు.
And you go to hospital and spend ten thousand, fifteen thousand or fifty thousand.
లేదా ఆసుపత్రికి వెళ్ళి అప్పుడు పదివేలు పదిహేను వేలు ఖర్చు చేసుకోవాలి.
Who is uh, wise?
ఎవరు జ్ఞానవంతులు?
A person who gave hundred rupees is wise, or uh, who admitted in the hospital and uh, taking treatment for fifty thousand rupees is wise?
వంద రూపాయలు ఇచ్చిన వాడు జ్ఞానవంతుడా, లేకపోతే హాస్పిటల్కి వెళ్ళి పదివేలు పదిహేను వేలు ఖర్చు చేసిన వ్యక్తి జ్ఞానవంతుడా?
So sometimes at such situations, throw.
కాబట్టి అటువంటి పరిస్థితుల్లో వదిలేయండి.
I tell you when the bribe is sinful and very serious.
ఎప్పుడు ఈ లంచం అనేది పాపమో తీవ్రమైందో నేను మీకు చెప్తాను.
Say this brother is submitting an application.
ఈ సహోదరుడు ఒక అప్లికేషన్ పెడుతున్నాడు, నేను ఇంకొక అప్లికేషన్ పెడుతున్నాను.
I am submitting another application. I am giving a bribe to the officer.
నేను అక్కడ ఉన్న అధికారికి లంచం ఇస్తున్నాను.
Yeah, you put his application in the bottom, my application in the top.
అప్పుడు ఏం చేస్తావంటే ఇతను అప్లికేషన్ కింద పెట్టి నా అప్లికేషన్ పైన పెడతారు.
How the file came top?
ఆ అప్లికేషన్ పైకి ఎలా వచ్చింది?
I gave a bribe.
నేను లంచం ఇవ్వడం వల్ల.
Because of the bribe, he is affected.
నేను ఇచ్చిన లంచం వల్ల అటువైపు వ్యక్తికి అన్యాయం జరిగింది.
Then it is a serious sin.
అప్పుడు అది చాలా తీవ్రమైన పాపం.
You don't know driving. You don't know driving.
మీకు డ్రైవింగ్ రాదు,
You bribe and get driving license.
మీరు లంచం ఇచ్చి డ్రైవింగ్ లైసెన్స్ తెచ్చుకున్నారు, అది చాలా తీవ్రమైన విషయం.
That is serious. You know driving, but still they want something.
నీకు డ్రైవింగ్ వచ్చు, ఆ, వాళ్ళకి ఇంకా ఏదో కావాలి.
That has become a corrupt system.
ఆ- అది న- పాడైపోయిన వ్యవస్థ అయిపోయింది.
Yeah, that's why they have a lot of driving schools.
అందుకే మనకు చాలా డ్రైవింగ్ స్కూల్స్ ఉన్నాయి.
You pay the fees, they will take care of all those things.
మీరు డబ్బులు చెల్లిస్తే అవన్నీ వాళ్ళే చూసుకుంటారు.
You be free of all the headache.
అవన్నీ ఆ, మీరు ఆ తలపోట్లన్నీ లేకుండా ఉంటారు.
So there's no general answer
అది దానికి స- మృదువైన జవాబు.
whether to give or not give.
ఇవ్వాలా ఇవ్వకూడదంటే
Yeah, it is dependent on the situation.
అది పరిస్థితి మీద ఆధారపడి ఉంటుంది.
Yeah, may God help us.
దేవుడు మనకు సహాయం చేయను గాక.
To